మత్స్యకారుల వృద్ధి కోసం వెలుగోడు రిజర్వాయర్లో 7.50 లక్షల చేప పిల్లలను వదిలినట్లు శ్రీశైలం MLA బుడ్డా రాజశేఖర్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గ పరిధిలోని వెలుగోడు రిజర్వాయర్ పై ఆధారపడి జీవిస్తూ ఉన్న మత్స్యకార కుటుంబాల ఆర్థిక బలోపేతానికి ఉచితంగా మత్స్య సంపదను అందిస్తున్నామని ఆయన అన్నారు. ఎన్టీ రామారావు ఆలోచనలతో నిర్మించిన తెలుగు గంగ నుంచి రాయలసీమకు సాగునీరు అందుతుందని MLA బుడ్డా రాజశేఖర్ రెడ్డి అన్నారు. త్వరలో మరో 12 లక్షల చేప పిల్లలను రిజర్వాయర్లో వదులుతామని నంద్యాల జిల్లా చేప పిల్లల సీడ్ ఫారం అధికారులు పేర్కొన్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రతి పేదవాడు బాగుండాలనే ప్రధాన సంకల్పంతో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ప్రోత్సాహంతో, వారి సపోర్టుతో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులకు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఉంది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు శ్రీశైలం నియోజకవర్గంలోని వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో బెస్త వాళ్ళకి ఆర్థికంగా ఎదగడానికి సపోర్టుగా ఈరోజు దాదాపు 7.5 లక్ష చేప పిల్లలను దీంట్లో వదలడం జరిగింది.